హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు, అక్క నెక్ అంతా కట్ చేసిన తర్వాత అప్పుడు క్యాన్వాస్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుందా అని. నాకైతే ఎప్పుడు అలాంటి థాట్ రాలేదండి. క్యాన్వాస్ మీద నెక్ కట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కుట్టిన తర్వాత కట్ చేసేదాన్ని. సరే సిస్టర్ అడిగారు కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నెక్ అయితే కట్ చేసేసాను. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు గమ్ పెట్టి జాయిన్ చేసుకుని నేను నెక్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నాను. దీనికోసం నాకైతే ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టేసుకుంటున్నానండి. మార్కింగ్ అనేది మీరు కూడా అలాగే పెట్టుకోండి. ఇక్కడ ఒక చిన్న పొరపాటు చేశాను, స్కెచ్తో పెట్టాను. ఆ స్కెచ్ అనేది చేతి తడి అంటే చెమట వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. తర్వాత మళ్ళీ నేను వాష్ చేసి ఐరన్ చేసేసరికి సరిపోయింది టైం అంతా కూడా. మీరు ఏది పడితే అది మార్కింగ్ చేయకండి. మీకు మార్కర్ ఉంటుంది కదా, లైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే ఇది వైట్ కలర్ కాబట్టి ఇంకా ఎక్కువ నన్ను ఇబ్బంది పెట్టింది. సో స్కెచ్ మాత్రం వాడకండి. సో ఇలా నేను మార్కింగ్ వేసుకున్నానండి. దీని మీదనే నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను క్యాన్వాస్ ఏం వేయలేదు, just original cloth, lining cloth రెండు గంపెట్టి జాయిన్ చేశాను. ఇక దీన్ని ఇలా పెట్టేసుకుని, అంటే మనకి ఎక్కడైతే మార్కింగ్ వేసో అక్కడే పెట్టేసుకుని ప్రతి చోట టక్స్ పెట్టేసుకోవాలండి ఇలాగా. అప్పుడే బాగా తిరుగుతుంది అనమాట. ఇలా నీట్గా. నేను ఫస్ట్ టైం అండి ఇలాగా నెక్కకి కట్ చేసి కుట్టడము. నేను ఎప్పుడూ కూడా క్యాన్వాస్ని కట్ చేసి అప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టి మొత్తం కట్ చేసేదాన్ని, కానీ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసి క్యాన్వాస్ని ఎప్పుడు పెట్టలేదు. సరే ఇది కూడా ట్రై చేద్దాం అనిపించింది, కానీ ఫైనల్ ఏమైందో మీరే చూడండి. నేను లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇలాగా చిన్న చిన్నగా పెట్టేసుకుంటే మనకి ఏంటంటే బాగా తిరుగుతుంది అనమాట. రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట కూడా ఇప్పుడు క్యాన్వాస్ ఏం లేదు, just original cloth, lining cloth. సూదిని కిందకి దింపాలండి. రౌండ్ తిరిగే చోట సూదిని కిందకి దింపి మళ్ళీ ఇటువైపు తిప్పాలి. ఇటువైపు తిప్పేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా సూదిని కిందకి దింపేసి ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ లీఫ్ షేప్ వచ్చిందండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మార్కింగ్ వేసుకోండి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా రౌండ్ కట్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ వచ్చింది. ఇలా నీట్గా కరువు తిరిగిన చోట కూడా చాలా చక్కగా తిరిగేలాగా వస్తుందండి. సూదిని కిందకి దింపాలి, ఇలా పాదాన్ని పైకి లేపాలి. క్యాన్వాస్ వేయకపోతే లుక్ బాగోదనమాట. సో ఇలా వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు క్యాన్వాస్ని ఇలా వస్తుంది అనమాట షేప్ అనేది. ఓకేనా, షేప్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు క్యాన్వాస్ని తీసుకున్నానండి. క్యాన్వాస్లో ఏంటి నెక్ కటింగ్ ఏం చేయలేదన్నమాట. ఇలాగ ప్లెయిన్గా తీసుకున్నాను. దీని కింద అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టేసుకుని దీనిపైన ఉల్టా పెట్టేసుకోండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా నెక్ని, ఉల్టా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే అంత బాగా నచ్చలేదండి, చెప్తున్నాను కదా. నేను క్యాన్వాస్ మీద కట్ చేసుకుని కుట్టుకున్నదే బాగా వచ్చింది. సో ఇదంతా బాగాలేదు అనిపించింది నాకు, బాగా రాలేదని అనిపించింది. నేనైతే ఇప్పుడు చూపిస్తాను మొత్తం కుట్టిన తర్వాత. ఆ తర్వాత ఐరన్ చేశానండి, నీట్గా ఐరన్ చేస్తే అప్పుడు కొంచెం లుక్ బాగుంది. అంతకంటే ముందు అయితే నాకు నచ్చలేదు. ఇలా పెట్టేశాను. అక్కడ టక్స్ పెట్టుకున్నాను అనమాట ముందుగానే, ఎందుకంటే నెక్ ఎంత విడత తీసుకున్నాం ఏంటని తెలియాలి కదా. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఎక్కడ జరగకుండా ఒక పిన్ను పెట్టేసుకున్నానండి. పిన్ను పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటున్నాను, స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలాగా సేమ్ మనం ఎలాగైతే ముందు స్టిచ్చింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ చేసేసుకోండి. థ్రెడ్ పక్కనే పడాలి, మళ్ళీ గ్యాప్ వచ్చిందంటే లుక్ పోతుంది అనమాట. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా నా సజెషన్ అయితే క్యాన్వాస్ పైనే కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కుట్టుకుంటేనే బెస్ట్ అనిపించింది. ఇలా సూదిని కిందకి దింపేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అంతేనండి. చూసారు ఎంత అయిపోయిందో సింపుల్గా, కానీ ఫినిషింగ్ అంత నీట్గా రాలేదనిపించింది నాకైతే మాత్రం. నేను చూపిస్తాను, మొత్తం ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు.
చూడడానికి సింపుల్గా అనిపించింది కానీ నాకు అంత ఇదిగా రాలేదన్నమాట. అంటే కట్ వర్క్ అనేది అంత బాగా తిరగలేదు అనిపించింది. చాలా రకాలుగా ట్రై చేశాను కానీ ఇంకా తీరా కుట్టిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. ఫస్ట్ అయితే ఇలాగా మామూలుగా కట్ చేశాను, తర్వాత నీట్గా కట్ చేశాను. ఇది క్యాన్వాస్ లైనింగ్ రెండు కూడా జాయిన్ చేశాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇంక ఇలాగా మనకి షేప్ ఎలా ఉందో అలా అనమాట. ఖర్చులతో కలిపే మనం కుట్టుకున్నాము. ఇలా మొత్తం నీట్గా ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా ఇక్కడ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా. ఎన్ని టక్కులు పెట్టినా కూడా నాకు అంత ఏం అనిపించలేదండి. నేను ఇంకో వీడియోలో ఒక బ్లౌజ్కు చూపించాను, క్యాన్వాస్ పైనే కట్ చేసి తిప్పేయటము, అది బాగా వచ్చింది. ఇది అంత బాగా రాలేదన్నమాట. నాకు అనిపించింది బాగా రాలేదని. ఇప్పుడు ఉల్టా తిప్పేసానండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా మనకి, కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది క్లాత్, ఇది కూడా కట్ చేసేస్తున్నాను ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం కూడా హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఉల్టా తిప్పేస్తాను చూడండి. ఉల్టా తిప్పిన తర్వాత ఎలా ఉంటుందో. ఇక్కడ మంచిగా టక్స్ ఇచ్చుకోవాలండి, లేదంటే తిరగదు సరిగ్గా. ఇక్కడ కూడా అంతే, చిన్న చిన్నగా ఇచ్చుకోవాలన్నమాట. ఆ కుట్టు కట్ అయిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేశాను. అంటే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. కానీ దీనికన్నా నా మెథడే బాగా నచ్చిందండి. ఫస్ట్ క్యాన్వాస్ మీద కట్ చేసుకున్న తర్వాత, అంటే క్యాన్వాస్ మీద కట్ చేసుకుని అప్పుడు దీన్ని పెట్టుకుని కట్ చేసుకోవాలి. అప్పుడు షేప్స్ అనేవి ఇంకా బాగా వస్తాయి. సో నాకైతే ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేస్తున్నాను, ఇంకా దాని పక్కనే పడేటట్టు అనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుడుతున్నాను. అంటే లోపలికి వెళ్ళిపోయిన అవన్నీ బయటకు లాగుతూ ఇలాగా ఇలా మొత్తం కూడా ఐరన్ చేస్తే ఇంకా బాగా వస్తుందండి. ఇంకా లాస్ట్కి నేను ఐరనే చేశాను. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే. అంటే థ్రెడ్ కుట్టు వేయకపోయినా పర్లేదు, థ్రెడ్ పక్కన ఐరన్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా. రెండో వైపు హెమ్మింగ్ చేసేసుకుంటే బెస్ట్ అండి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అంతే. ఇలాగా అంతే. చూసారు కదా ఫైనల్ లుక్ ఎలా ఉందో. సో మీకు ఏ మెథడ్ నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే అక్కడ కరువు షేపు కట్ చేసేటప్పుడు ఉన్న షేపు కుట్టిన తర్వాత అయితే లేదనిపించింది. మళ్ళీ నేను అంతా కూడా ఐరన్ చేసుకుని నా తిప్పలు నేను పడ్డాను. సో ఫైనల్గా అయితే క్యాన్వాస్ మీద కట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. అంతేగాని మనకి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసి దానిపైన క్యాన్వాస్ పెట్టకూడదు. పెడితే ఇంకో ఇలాగే షేప్ అవుట్లు అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.